Hyderabad, Bengaluru లాంటి మహానగరాల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి యువతకు ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా రవాణా పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాకపోకలు కొనసాగించడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి రహదారి అవుటర్ రింగ్ రోడ్డు. అవును, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత అలాంటి అన్ని హంగులతో కూడుకున్నటువంటి అవుటర్ రింగ్ రోడ్డు అనేటువంటిది అమరావతి రాజధానికి రానున్నది. ఈ ప్రాంత ప్రజానీకం మొత్తం ఈ అవుటర్ రింగ్ రోడ్డుపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఎప్పుడెప్పుడు వస్తుందనే అంశంపై మాత్రం అందరి నోట చర్చ జరుగుతోంది. ఇక గతంలో చెప్పినట్టుగానే ఈ అవుటర్ రింగ్ రోడ్డు దాదాపు 190 కిలోమీటర్ల విస్తరణలో 5 జిల్లాలు కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, ఏలూరు, ఈ 5 జిల్లాల్లో దాదాపు 23 మండలాల్లోని 121 గ్రామాల గుండా ఈ అవుటర్ రింగ్ రోడ్డు అనేటువంటిది నిర్మాణ పనులు చేస్తూ ఉన్నారు. అయితే ఇక mangalagiri ప్రాంతానికి సంబంధించి తెనాలి సమీపంలోని నందివెలుగు దగ్గర నుంచి చినకాకాని వెస్ట్ బైపాస్ వరకు దాదాపు 17.5 కిలోమీటర్ల మేర 6 వరుసల రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఇదే సమయంలో ఇప్పటికే ఈ చినకాకాని కాజా పొలాల్లో హైవే అధికారులు మార్కింగ్ ఇచ్చారు. మరి ముఖ్యంగా కాజా దగ్గర నుంచి చిలువూరు వెళ్ళేటువంటి రోడ్డు మార్గాన ఇప్పటికే మార్కింగ్ ఏర్పాటు చేశారు. mangalagiri మండల పరిధిలోని చినకాకాని కాజా గ్రామ శివారు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ 6 వరుసల రింగ్ రోడ్డు అనేటువంటిది కాజా, నంబూరు, అదేవిధంగా దుగ్గిరాల మండల పరిధిలోని చిలువూరు, కంఠంరాజుకొండూరు మీదుగా తెనాలి సమీపంలో ఉన్నటువంటి నందివెలుగు వద్ద ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేస్తారనేది ప్రాథమిక సమాచారం. దీంతోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు అనేటువంటి వాళ్ళు ఏ సర్వే నెంబర్ నుంచి రోడ్డు నిర్మాణ పనులు చేపడతారనే అంశంపై సర్వత్రా ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అమరావతి రాజధాని నగరానికి మణిహారంగా భావిస్తున్నటువంటి ఈ అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనుల్లో భాగంగా ఇప్పటికే పల్నాడు జిల్లాలో నోటిఫికేషన్ విడుదల చేశారు. త్వరలోనే గుంటూరు జిల్లాలో కూడా ఏ గ్రామంలో ఏ సర్వే నెంబర్ గుండా ఈ అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులు చేపడతారనే అంశంపై నోటిఫికేషన్ విడుదల చేయడానికి హైవే అధికారులు రంగం సిద్ధం చేశారు. దీంతోనే అటు రైతులు, సాధారణ ప్రజానీకం కూడా ఏ సర్వే నెంబర్ గుండా ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపడతారనే అంశంపై మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. వాస్తవానికి ఏదైనా ఒక భారీ ప్రాజెక్ట్ కావచ్చు, ఒక రహదారి కావచ్చు, నిర్మాణ పనులు చేపడితే ఆటోమేటిక్గా ఆ ప్రాంతం రియల్ ఎస్టేట్ బాగా అభివృద్ధి చెందుతుందని అందరూ భావిస్తుంటారు. కానీ ఈ అవుటర్ రింగ్ రోడ్ పుణ్యమా అంటూ ఒక రియల్ ఎస్టేట్ ఒకటే కాదు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఇతర అభివృద్ధి పనులు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంత యువతకు మాత్రం ఉపాధి అవకాశాలు మెండుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు అటు సాధారణ ప్రజానీకం, అదేవిధంగా వ్యాపారస్తులు.
మనకి ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
అవుటర్ రింగ్ రోడ్డు వల్ల చాలా బాగుంటుంది. మనం విజయవాడ పోకుండా డైరెక్ట్ ఎటు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఎటు వెళ్ళాలన్నా ఈజీ ఉంటుందండి. దానివల్ల లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా చాలా తగ్గుద్ది విజయవాడ తగలకుండా. తర్వాత రియల్ ఎస్టేట్ పరంగా కంప్లీట్ అయిపోతే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మన రాజధానికి ఇటు ఇంక లింక్ రోడ్లు కూడా ఉన్నాయి, దాన్ని టచ్ చేసుకుంటే లింక్ రోడ్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ అయిపోతే అప్పుడే రియల్ ఎస్టేట్ ఇంకా స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే కొంచెం డల్గా ఉంది. ఆ రింగ్ రోడ్డు కోసం అందరూ వెయిటింగ్. ఆ రింగ్ రోడ్డు అయితే చాలా బాగుంటుంది. అంటే ఎలాంటి ఇది లేదు, అది బ్రహ్మాండంగా ఉంటుందండి అసలు మీకు. ఎందుకంటే మనకేంటంటే కొంత ఈ ఏవి పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ అటు వెళ్ళిపోతాయి. మనకి అవుటర్ రింగ్ కొన్ని లింక్ రోడ్లు ఉన్నాయండి. ఆ లింక్ రోడ్లు కూడా స్టార్ట్ అయితే చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ ఆల్రెడీగా స్టార్ట్ అయిందండి. ఉపాధి ఏంటంటే దాదాపు 30-40 వేల మంది పనిచేస్తున్నారు కదా, ఏం ఒకళ్ళు ఇద్దరు కాదు. సపోజ్ ఇప్పుడు మా దగ్గరే ఉన్నారండి, మా బట్టి వాళ్ళ దగ్గరే ఒక్కొక్కళ్ళు 150-200 మంది పనిచేస్తున్నారు. అది ఆల్రెడీ రాజధానిలో చాలామంది పనిచేస్తున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళీ వచ్చారు కదండి రిటర్న్. దాంట్లో ఇంకా పెరుగుద్ది ఉపాధి.
ఓకే.
ఇంకా వర్కులు ఎక్కువ అయ్యే కొంది, ఇంకా బిల్డర్లు తక్కువ ఉన్నారండి. బిల్డర్లు వచ్చే కొంది ఇంకా పెరుగుద్ది. అది బిల్డర్లు కూడా వెయిటింగ్, ఇంకా కొంచెం మూమెంట్ తక్కువ ఉన్నాం కదని వెయిటింగ్. మేము కూడా అందరూ వెయిటింగ్. ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందని అనుకుంటా ఉన్నాం. మా 2-3 ప్రాజెక్టులు స్టార్ట్ అయినాయి.
ఓకే.
ఫిబ్రవరిలో స్టార్ట్ అయితే కొంచెం మాకు కూడా రిలీఫ్ ఉంటుంది.
ఈ రకంగా 17 కిలోమీటర్లని మనం 15 నిమిషాల్లోనే అధిగమించవచ్చు. 15 నిమిషాల్లో పట్టచ్చు, లేదా 13 నిమిషాల్లో కూడా మనం గొల్లపూడి చేరుకోవచ్చు కాజా దగ్గర నుంచి. దీనివల్ల దాదాపు 30 నిమిషాలు సమయం ఆదా అవుతుంది. అది కాకుండా ఈ అవుటర్ రింగ్ రోడ్డు వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా డెవలప్ అవుతుందండి. అది ఏ రకంగా డెవలప్మెంట్ అవుతుందంటే ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపాధి లభిస్తుంది, ఫస్ట్ పాయింట్. దాంతో పాటుగా రోడ్డును ఆనుకొని ఎన్నో పరిశ్రమలు రావడానికి ఆస్కారం ఉంది, ఎన్నో బిల్డింగ్స్ రావడానికి ఆస్కారం ఉంది, రెసిడెన్షియల్ కావచ్చు, కమర్షియల్స్ కావచ్చు, ఇలా రకరకాల ప్రాజెక్టులు వచ్చే అవకాశం అయితే చాలా ఉందండి. చుట్టుపక్కల ప్రాంతం అంతా ఒకటే రోడ్డు, మెయిన్ రోడ్డు ఒకటే, మనకి విజయవాడ నుంచి ఒకటే రోడ్డు వెళ్ళేది. ఎటు వెళ్ళినా కూడా అటు వరంగల్ సైడ్ వెళ్ళినామంటే ఇటు ఉప్పల మీదకి వెళ్ళాల్సి వచ్చేది, ఇటు గచ్చిబౌలి అలాంటి ఊళ్ళో నుంచి వెళ్ళాల్సి వచ్చేది. దానివల్ల ఎంతో సమయం వృధా అయిపోయేది, ఎన్నో పని గంటలు వృధా అయిపోయాయి. అంటే సమయం అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా. ఇవాళ హైదరాబాద్లో మనం ఎక్కడి నుంచైనా ఏ పక్క వెళ్ళాలన్నా ఒక గంటలే చేరుకోవచ్చు. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ ఎక్కామంటే ఇటు ఏమండి, ఇటు గచ్చిబౌలికి వెళ్ళాలన్నా కూడా ఒక 1 అవర్లో అవుటర్ కానీ మనం ఇమీడియట్గా చేరుకోగలుగుతాం. మన పనులను చక్కగా చేసుకోవచ్చు, సమయం ఆదా అవుతుందండి. దాంతోపాటు ఆ చుట్టుపక్కల చూడండి, ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం కూడా అవుటర్ రింగ్ రోడ్డు ఆనుకుని ఎన్నో ప్రాజెక్ట్స్, IT కంపెనీలు వచ్చాయి, ఎంతో కమర్షియల్ డెవలప్ అయింది. అలాగే రెసిడెన్షియల్ ఒక్కొక్కటి 40 ఫ్లోర్లు 50 ఫ్లోర్ల రెసిడెన్షియల్ కూడా వచ్చినాయి.